హలో దోస్తులు, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మెంతి కూర బీరకాయ పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నా స్టైల్లో ఇలా తయారు చేసుకోండి పప్పుని, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, వైట్ రైస్లోకి, అలాగే చపాతీస్తో కూడా చాలా బాగుంటుందండి. అయితే తయారీ విధానం ఏంటో చూసేద్దాము. ముందుగా మెంతికూర అయితే హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే బోన్స్కి కూడా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే కాల్షియం, మెగ్నీషియం ఇవన్నీ ఉంటాయి మెంతికూరలో. తరచూ తీసుకుంటూ ఉండాలి. ఇలా ఏదో ఒక కర్రీ రూపంలో, కర్రీలో వేసుకోవడం కానీ, లేదంటే డైరెక్ట్గా పప్పులో కానీ టమాటా వేసి వండుకున్నా చాలా బాగుంటుందండి మెంతికూర. చూడండి, ఇక్కడైతే నేను ఒక మెంతికూర కట్టను తీసుకున్నాను పెద్దది. అలాగే ఒక 8 వరకు పచ్చిమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు, ఒక్క బీరకాయ అయితే తీసుకున్నానండి పెద్దది. అంత పొట్టంతా కూడా గీరేసుకొని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే 2 టమాటాలు, ఇంకా 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు. ఇక్కడ చూడండి, ఒక్క కప్పు కందిపప్పు అయితే తీసుకున్నానండి. ఒక బౌల్ అనమాట, చిన్న బౌల్, దాంతో కందిపప్పును తీసుకున్నాను. ఒక నలుగురు మనుషులకి 2 పూటలు మంచిగా సరిపోతుందండి ఈ క్వాంటిటీ వచ్చేసి. ఇప్పుడు పప్పుని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కుక్కర్లోకి వేసుకోవాలి. అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు, టమాటాలు, కరివేపాకు, పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న మెంతి కూరను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇందులోకి ఒక 2-3 వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే జీలకర్ర 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇంకా పచ్చిమిర్చీలను ఇలా తుంచుకొని వేసుకోండి. అయితే ఇందులో నేను ఎర్రకారం వేయట్లేదండి, పూర్తిగా పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. అందుకని టేస్ట్కి సరిపడినన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క కప్పు పప్పుకి 3 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలా అయితేనే పప్పు మంచిగా ఉడుకుతుంది. 3 కప్స్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల పప్పు పొంగకుండా ఉంటుందండి, మరి ఓవర్ఫ్లో కాకుండా ఉంటుందన్నమాట. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నారంటే చూడండి, ఇక్కడ పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను మీడియం ఫ్లేమ్లో. మంచిగా ఉడికిపోయింది కదా. ఒక్కసారి ఇదంతా కూడా ఇలా మంచిగా రుబ్బేసుకొని ఇందులోకి ఇప్పుడు సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 టీ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకున్నాను. అంతా ఒకసారి మంచిగా కలుపుకొని కన్సిస్టెన్సీ ఒకసారి చూసుకోండి. మీకు ఇంకా పల్చగా కావాలి అంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. పప్పులు ఎప్పుడు కూడా పల్చగానే తినాలండి, మరీ చిక్కగా తినకూడదు, గ్యాస్ ఫామ్ అవుతుంది. ఇలా కొంచెం పల్చగా తింటేనే హెల్త్కి మంచిది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని మనము పప్పులోకి పోపు అయితే వేసుకుందాము.
ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 4 మెంతి గింజలు కూడా వేసుకోండి. పప్పులల్లో మెంతి గింజలు వేసుకుంటే మంచి వాసన వస్తుందన్నమాట పప్పు. చూడండి, ఇలా 4-5 ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, వెల్లుల్లిపాయలు కూడా 5-6 వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పోపుని మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పుల్లో ఇంగు కూడా వేసుకోవాలండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. కానీ వేస్తే పప్పు అనేది మనకు అరగడానికి ఇది హెల్ప్ చేస్తుందన్నమాట ఇంగు అనేది. అలాగే ఇక్కడ నేనైతే ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం అండి పప్పులో చివరిగా ఇలా పోపులో అది పచ్చిమిర్చి అండి, ఎండుమిర్చి అని చెప్పాను. పచ్చిమిర్చి ఇలా మంచిగా పొడవుగా కట్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకొని పప్పులో వేసుకున్నారంటే అన్నం తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పచ్చిమిర్చి నంజుకుంటూ తింటే చాలా బాగుంటుంది. అయితే ఈ పచ్చిమిర్చికి కొంచెం సాల్ట్ పడితే బాగుంటుంది అనమాట. పోపులో కూడా ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ పోపుని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇదంతా కూడా పప్పులో వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మంచిగా ఎర్రగా అయితేనే టేస్ట్ బాగుంటుందండి. ఎర్రగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి మంచిగా ఇలా కలుపుకుంటూ దగ్గరే ఉండి. పోపు మాడితే టేస్ట్ అస్సలు బాగోదు. దగ్గరే ఉండి మంచిగా ఫ్రై చేసుకొని కొంచెం చివరిగా కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఇంక ఇదంతా కూడా పప్పులో వేసుకున్నారంటే పప్పులో వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు పప్పునైతే స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఒక ఉడుకొచ్చేంత వరకు కూడా ఉంచండి. అలా అయితే కొంచెం పచ్చివాసన అది ఇది పోతుందన్నమాట. ఇంకంతే అండి. పోపునంతా వేసుకొని అంతా కూడా మంచిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే మెంతికూరబీరకాయపప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా టేస్ట్ అయితే చెప్పనవసరం లేదండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఇంట్లో ఉన్న ఏదైనా ఊరగాయ పెట్టుకొని తిన్నారంటే ఇంకా అమృతం అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. పచ్చళ్ళు ఏవి లేకపోయినా ఒక ఆమ్లెట్ కానీ లేదైనా ఏదైనా పాపడాలు కానీ వేయించుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా నా స్టైల్లో ఇలా పప్పు తయారు చేసుకోండి. అప్పుడప్పుడు నేను ఎర్రకారం వేయకుండా ఇలా చేస్తానన్నమాట. మా వారికి ఇలా చేస్తే చాలా ఇష్టం అండి. ఎర్రకారం వేయొద్దు, ఇలా పచ్చిమిర్చితోనే చేయమంటూ ఉంటారు ఊరికే పప్పులు. చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. రాగి సంకటి, జొన్న రవ్వ చేస్తుంటాం కదా, గట్కా అంటుంటారు, దాంట్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే నాకు కమెంట్స్లో తెలియజేయండి. ఇలా జారు జారుగా ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మంచిగా వాళ్ళకు కూడా అన్నంలో కలిపేసి నెయ్యి వేసి ఇచ్చారంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే నాకు కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టండి. Thanks for watching.